ఫిజాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రెండవ డివిజన్ ధరణి కాలనీ అసోసియేషన్ సభ్యులు నివాసితులు తమ కాలనీలోని సమస్యల పరిష్కారం కోసం కమిషనర్ కు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షుడు మంచాల ప్రకాష్ మాట్లాడుతూ తమ కాలనీని కార్పొరేషన్ పాటించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటి వరకు ఎన్నిసార్లు ప్రజావాణి సందర్భంగా వినతి పత్రాలు సమర్పించినా సమస్యలు పరిష్కారం కాలేదని ఇప్పటి వరకు ఒక సిసి రోడ్ లేదని ఆవేదన వ్యక్తం చేశారు ధరణి కాలనీలో ఇప్పటి వరకు ఒక రోడ్డు కూడా వేయలేదని గుంతల ఏమైన రోడ్ల కారణంగా పాఠశాల విద్యార్థులకు స్కూల్ బస్సులు రాని పరిస్థితి ఏర్పడిందని వర్షాకాలం రాగానే కాలనీ రోడ్లు పూర్తిగా దెబ్బతున్నాయని డ్రైనేజీ విద్యుత్ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నామని పేర్కొన్నారు ప్రతి ఇంటి నుండి గృహ పన్ను వసూలు చేస్తూనే ఇప్పటి వరకు దాదాపు ఇరవై కోట్ల రూపాయల వరకు వసూలు చేసిన అభివృద్ధి పనులు ఏమీ చేయలేదని ఆరోపించారు కాలనీ సమస్యలు వెంటనే పరిష్కరించి అవసరమైన రోడ్లు డ్రైనేజీ వీధి వెలుగులు ఏర్పాటు చేయాలని కాలనీ వాసులు కమిషనర్ ను వినతి పత్రం సమర్పించారు కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు కాష్ కోశాధికారి పసల చిన్నారెడ్డి వైస్ ప్రెసిడెంట్ లింగాల శ్రీనివాస్ గౌడ్ జాయింట్ సెక్రటరీ కారుపోతుల శేఖర్ గౌడ్ మాజీ అధ్యక్షులు దుండిగల పురుషోత్తం పాలని సభ్యులు దుడుక యాదగిరి గోపిరెడ్డి కృష్ణారెడ్డి చంద్రశేఖర్ నాయక్ చింతం చంద్రశేఖర్ ముసుగు నరసింహారెడ్డి పాల్గొన్నారు ఇన్సు పదిహేను కోట్ల పైన పడ్డది వచ్చింది గవర్నమెంట్ ఈ మున్సిపల్ కార్పొరేషన్కు పర్మిషన్స్ ఇంటి పనులు ఎల్ఆర్ఎస్లు అన్ని కలిసి మొత్తం పదిహేను కోట్ల పైన వచ్చింది రెండు కోట రెండు కోట్ల రూపాయలు పని కూడా చేయలేదు రెండు పని రెండు కోట పని కూడా చేయలేదు అందుకొరక దయచేసి మా కాలనీ జరిగిన జరిగి కాలనీ రెండవ కూడా మున్సిపాలిటీ మా మా కాలనీలో అనేక సమస్యలతో నానా ఇబ్బందులు పడుతున్నాం గతంలో చాలాసార్లు కమిషనర్ గారికి వినతిపత్రాలు పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది ప్రజావాణిలో కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళు మాకు లెటర్ రూపకంగా కూడా ఒక సిసి సిడ్ తో రిప్లై కూడా ఇచ్చారు అయినా ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు అంటే బడ్జెట్ లేదంటున్నారు మిగతా కాలనీలకు మాత్రం అన్నీ జరుగుతున్నాయి మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు అలా డ్రైనేజీ సమస్య కానీ వాటర్ సమస్య ఉంది కరెంటు సమస్య ట్రాన్స్ఫారం లేక కూడా గత సంవత్సరంలో ఇంత క్రితమే ట్రాన్స్ఫారం అన్నారు ప్లేస్ కూడా చూపించడం కానీ ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదు చాలాసార్లు మొరపెట్టుకున్నాము ఎవరు కూడా పట్టించుకుని రాజు లేకుండా పోయిండు దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి రోడ్లు మాత్రం ఇంత పెద్ద కాలనీకి ఒక్క రోడ్డు కూడా లేదు కనీసం ఆడవారు పొద్దున్న లేస్తే స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నారు దయచేసి అర్థం చేసుకొని ఇప్పటికైనా మా కానీ గుర్తించి కార్యక్రమాలు సిసి రోడ్ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు మేము ధరణి కానీ రెండో డివిజన్ ధరణి కానీ నుంచి వచ్చాము అసోసియేషన్ నుంచి గతంలో మాకు ఎన్నో రోడ్లు శాంక్షన్ అయినట్టు సీసీ రోడ్లు శాంక్షన్ అయినట్టు ఇవన్నీ చెప్పారు దానికి ఇప్పటి వరకు లేదు ఏం లేదు ఇప్పటి వరకు మాకంటే మేము ముందు పెట్టుకున్న రోడ్లు శాంక్షన్ అయినట్టు పేపర్కి మాత్రమే మాకంటే ఎంతో పెట్టుకున్న వాళ్ళకు రోడ్లు వేశారు డ్రైనేజ్లు వేశారు మాకు గతంలో డ్రైనేజ్ సాంక్షన్ వచ్చి కాంట్రాక్టర్ కూడా వచ్చి జేసీ పెట్టి తీసుకుంటే కొంతమంది మా కాలనీలోనే కొంతమంది అడ్డుకోవడం జరిగింది అది ఇంతవరకు ఎక్కడున్న ఎక్కడేసే అక్కడ అక్కడలాగానే ఉంది ఇప్పటికీ మా ఇంటి ఇంటికి తెల్లారే వచ్చేసి హౌస్ ట్యాక్స్ కట్టమని ప్రతిరోజు వచ్చేవాళ్ళు హౌస్ ట్యాక్స్ కట్టేంతవరకు ఈ రోజు మా కాలనీలో కొత్తగా ఇండ్లు ఏర్పడుతున్నాయి మా ధరణి కాలనీ నుంచి ఎన్నో హౌస్ హౌస్ ట్యాక్స్ వసూలు చేశారు ఇంటింటికి హౌస్ ట్యాక్స్ వసూలు చేసి దా మా దాని మీద మినిమం ధరణి కాలనీ నుంచే ఒక రెండు కోట్ల వరకు వచ్చింది ఇరవై కోట్ల వరకు వచ్చింది పదిహేను నుంచి ఇరవై కోట్ల వరకు హౌస్ ట్యాక్స్ వసూలు చేసి పర్మిషన్ పర్మిషన్ తీసుకోవడానికి కూడా ఇరవై కోట్ల వరకు తీసుకున్నాను కానీ ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఒక రోడ్ లేదు ఒక డ్రైనేజీ లేదు ఎక్కడైతే పెండింగ్ పెట్టారో అట్లనే పెట్టి వదిలేసి కొన్ని గతంలో కొన్ని రాజకీయ లీడర్లు ఇద్దరు పార్టీలు కొట్లాడుకొని ఎనిమిది నెలలు తువ్వి అలానే పెట్టారు దాంట్లో చిన్నపిల్లలు కాలువలో పడిపోయే ఛాన్సెస్లు ఉండే మేము మరో మొత్తుకొని ఎన్నోసార్లు ఇయ్యంగా లాస్ట్కు వాళ్ళు వాళ్ళు రాజీ వచ్చి రాజకీయ లీడర్లు ఇద్దరు రాజీకి వచ్చి మళ్ళీ దాన్ని పూర్తి చేయడం దాని ఎనిమిది నెలల తర్వాత పూర్తి చేశారు ఇప్పుడు గతంలో వన్ ఇయర్ కిందట వేసిన డ్రైనేజ్ శాంక్షన్లు ఇప్పటి వరకు శాంక్షన్ అయ్యి లేటర్ కూడా ఉన్నది అది ఇప్పటివరకు చేయట్లేదు ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఉన్నది ఇప్పుడు పోవడానికి రావడానికి దారిలో చే రోడ్లన్నీ ఎట్లా పడితే అట్లా కట్ అయిపోయి ఉన్నాయి బండ్ల మీద మేము బిజీగా డ్యూటీలో పోయే టైము ఆఫీసులో పోయే టైము మా భార్య పిల్లలు కలిసి పిల్లలను స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు వాళ్ళ ఆ బండి నడపరాక కింద పడిపోతున్నారు దాన్ని ఇప్పటి వరకు పట్టించుకుంటలేదు ఈరోజు మున్సిపల్ పద్ధతిలోనే ఒక కిలోమీటర్ దూరంలోనే ధరణి కాలనీ రెండో డివిజన్ ఉంది కానీ మారుమూల గ్రామంలో ఒక పొలానికి పోవడానికి ఒక సీసీ రోడ్డు శాంక్షన్ అయింది సీసీ రోడ్లు ఉన్నాయి మరి మున్సిపల్ పరిధిలోనే ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నాం దానికి ఇప్పటి వరకు ఒక సీసీ రోడ్లు శాంక్షన్ అయినా కానీ వేయలేదు అంటే దీన్ని దీన్ని బట్టి ఏం చూస్తున్నాం ప్రజాపాలన అని చెప్పారు ప్రజాపాలనలో ఏం జరుగుతుంది ఖాళీ వచ్చి పేపర్లు ఇచ్చి మేము పేపర్లు ఇచ్చి ఫోటోలు తీవడానికే పరిమితం కానీ మాకు మాత్రం ఎటువంటి అభివృద్ధి జరగట్లేదు మా కాలనీ ఎక్కడ వేసిన అక్కడే ఉంది మీరు మీరు మీడియా మిత్రులు వచ్చి మా కోసం సహకరించి ఎన్నోసార్లు మీరు మీడియా మిత్రులు వచ్చి మా గురించి కాలనీలో ప్రాబ్లం ఉందంటే కూడా మీరు వచ్చి మాకు మైకులు పెట్టి మీ సమస్యలు మేము తీసుకెళ్తామని కూడా మీరు ఇప్పటి వరకు వచ్చి మాకు సహాయం చేస్తున్నారు కూడా దానికి మీడియా మిత్రులకు కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నారు చేసే అంతవరకు ఇది ఓన్లీ ఇప్పుడు స్టార్టింగ్ మాత్రమే అయింది దీని తర్వాత అనేది ర్యాలీగా ర్యాలీగా ధర్ణి కాలనీ నుంచి ర్యాలీగా వచ్చి మాకు శాంక్షన్ అయినా లే మాకు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ శాంక్షన్ అయినా కాలేదనుకోండి ర్యాలీకి వచ్చి మున్సిపల్ ఆఫీస్ ముందడ కూర్చొని ధర్నాకు దిగడానికి మేము సిద్ధంగా ఉన్నాం మా అధ్యక్షుడు మా అసోసియేషన్ నుంచి మేమందరం ఒక మాజీ అధ్యక్షుడిగా మా కాలనీ వాళ్ళందరి తరఫున మేము ధర్నం తిరగడానికి అయినా సిద్ధంగా ఉన్నాం